హిందూపురం జీవనాడిగా ఉన్న డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని రద్దు చేశాడు ఈ సైకో జగన్. అంతేకాదు, 50 ఏళ్ళు ఎప్పుడు చూడని కరువు ఈ రోజు అనంతపూర్ జిల్లాకు వచ్చింది. అలాంటి దరిద్రపు పాదం ఈ జగన్ది. కనీసం రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేదానికి పెద్ద మనసు రాలేదు ఈ సైకో జగన్కి. అంతేకాదు, ఆనాడు పట్టు రైతుల్ని ఆదుకుంటానని హామీ ఇచ్చాడు. ఆ రైతుల్ని గాలికి వదిలేశారు. ఆనాడు 3,000 కోట్ల రూపాయలతో ధరలకు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాన్నారు. ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు పండించే పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 15 లక్షల ఎకరాల్లో వేరుశనగ వేసేవాళ్ళం. ఈ ప్రభుత్వం కొనుగోలు చేయక అది దాదాపు 3 లక్షల ఎకరాలకి పడిపోయే పరిస్థితి ఈ రోజు అందరం చూస్తున్నాం. ఆనాడు హంద్రీనీవా ప్రాజెక్ట్ ని 2 ఏళ్ళలో పూర్తి చేస్తాని అక్కడ ఒక్క తట్ట మట్టి కూడా ఎత్తే పరిస్థితి లేకుండా పోయింది. ఇంకా ఏకంగా హెచ్ఎల్సీని కూడా ఆధునీకరణ చేస్తా అన్నాడు. 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టలా. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో జీడిపల్లి పేరూరు ఎత్తిపోత పథకాలు మన ఆనాడు ప్రారంభిస్తే మళ్ళీ ముఖ్యమంత్రి వెళ్ళి శిలాఫలకాలు వేశారు. ఎక్కడ చూసినా శిలాఫలకాలు ఒక దిష్టి బొమ్మలాగా మిగిలిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో 840 కోట్ల రూపాయలతో మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా మన ప్రాంతాన్ని తీసుకొచ్చాం. ఈ రోజు ఆ ప్రాజెక్ట్ని కూడా క్యాన్సిల్ చేశాడు ఈ సైకో జగన్. ఇంకా రోడ్లు కానివ్వండి, బ్రిడ్జ్లు కానివ్వండి, ఆసుపత్రులు కానివ్వండి, తాగు సాగునీటి పథకాలు ఏది చూసినా అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ఇంకా మన నియోజకవర్గంకి వచ్చేగల కంచుకోట అంటే గుర్తొచ్చే మొదటి నియోజకవర్గం హిందూపూర్ నియోజకవర్గం. హిందూపూర్ నియోజకవర్గం మా కుటుంబాన్ని ఆశీర్వదించింది, దీవించింది. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పంపించిన ఘనత ఒక హిందూపురం నియోజకవర్గానికే దక్కుతుంది. మా మామయ్య నందమూరి హరికృష్ణ గారిని కూడా శాసనసభకు పంపించిన నియోజకవర్గం హిందూపురం నియోజకవర్గం. ఒక మామయ్య కాదు, రెండో మామయ్య. మీ అందరి బాలయ్య, నా ఒక్కడికే ముద్దల మామయ్య. బాలయ్య బాబు గారిని కూడా 2 సార్లు శాసనసభకి పంపించిన ఘనత ఈ హిందూపురం నియోజకవర్గాన్ని. వస్తున్న.